అన్ని పరిస్థితులలో నిన్ను వెంబడించడం నేర్పించు. క్రీస్తు నిందయే భాగ్యమని తలచ నాకు నేర్పు. ఇంకా నేర్చుకోవాల్సిన విద్యలు చాలా ఉన్నాయిరా బాబు, నా మాట వినడం నువ్వు నేర్చుకోవట్లేదు. దేవుడు మాట్లాడుతున్నప్పుడు వినడం మనం నేర్చుకోవాలి. ఆ తర్వాత ఇంకా చాలా విద్యలు మనకు వచ్చేస్తాయి, అవి కూడా నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ విద్యలన్నీ మనం నేర్చుకుంటే అప్పుడు మనం యేసు అనే పరలోక ద్వారము గుండా మోక్ష రాజ్యానికి మనం చేరగలం. ఎలా మాట్లాడతాడంటే ప్రేరేపణ ద్వారా మాట్లాడతాడు. Most common form of the voice of God. దేవుని స్వరము యొక్క అత్యంత సాధారణమైనటువంటి రూపము ప్రేరేపణ. ఎజ్రా గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం చదవండి. పారసీక రాజైన కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలుకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరెషు మనస్సును ప్రేరేపించగా, దేవుడు ఏం చేశాడట? ప్రేరేపించగా తన రాజ్యమంతటా చాటింపు వేసి ఏమన్నాడు? ఆకాశమందున్న దేవుడు యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరము కట్టించుమని ఆజ్ఞ ఇచ్చాడు. అసలు చేసింది ఏంటంటే ప్రేరేపించాడు. కానీ ఈయనగారు చెప్పే సాక్ష్యం ఏంటి? ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ ఇచ్చాడు బాబు. దేవుడు దిగొచ్చి నీ ముందు నిలబడి మాట్లాడా? దేవుడు వచ్చి నీ కనపడి మాట్లాడా? ఇంగ్లీష్లో మాట్లాడా? తెలుగులో మాట్లాడా? హెబ్రీ భాషలో మాట్లాడా? అరబిక్లో మాట్లాడా అని అంటే ఏ భాష కాదు సార్, అది మనోతరంగాల భాష. మనోతరంగాలు, భావతరంగాల భాష. నా మనస్సులో ఆయన బలమైన ప్రేరేపణ పుట్టించాడు. దేవుడు మాట్లాడే విధానం అని ఒక ప్రసంగం చేసే చాలా ఏళ్ల కిందట, అది నెట్లో అవైలబుల్గా ఉంది. దేవుడు ఎలా మాట్లాడతాడు అది నీవు అనుక్షణము వినాలి, వినడం నేర్చుకోవాలి. అయితే ప్రేరేపణలను మాత్రమే మనం దేవుని స్వరముగా గుర్తిస్తే దుష్టుడు మళ్ళీ మనల్ని దారి తప్పించే అవకాశం ఉన్నది. దయచేసి గలతీ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం చూడండి. గలతీ పత్రిక 5:8. ఈ ప్రేరేపణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలుగలేదు. ప్రభునందు ప్రియులారా, ఈ ప్రేరేపణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలుగలేదు అంటే ఇంకెవరి వల్ల కలిగింది? ఏమండి? సాతాను వలన కలిగిందన్నమాట. ఈ ప్రేరేపణ అనేది, ప్రేరేపణలు దేవుని ద్వారా మాత్రమే కలుగవు, సాతాను ద్వారా కూడా కలుగుతాయి. కనుక అయ్యగారు చెప్పారు, మనసులో వచ్చే ప్రేరేపణ దేవుని స్వరము, దేవుడు మాట్లాడతాడు అని అయ్యగారు చెప్పారు. కనుక నాకు వాడిని బాగా తన్నాలని ప్రేరేపణ కలిగింది, వీడిని తిట్టాలని ప్రేరేపణ కలిగింది, వాడిని ఏకంగా ఏసేయాలని ప్రేరేపణ కలిగింది, లేకపోతే నాకు ఫలానా అమ్మాయి నచ్చింది కనుక నేను ఆమెతో పాపం చేయాలని ప్రేరేపణ కలిగింది అని అంటే, ఈ రకంగా నువ్వు నీ ప్రేరేపణలను పట్టుకొని వెళితే నువ్వు పోయేది ఏట్లోకే, నువ్వు మళ్ళీ ఇంటికి రావు ఇంకా. కనుక ప్రేరేపణ అనేది దేవుని స్వరము, కానీ ప్రేరేపణ ఉన్న దగ్గర వివేచన కూడా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రేరేపణ ఉన్న దగ్గర వివేచన ఉండాలి. మరి వివేచన ఎలాగా ఉపయోగించాలి అంటే, నీ ప్రేరేపణ అది దేవుడు కలిగించినదా కాదా, దేవుడు దాన్ని ఖండిస్తున్నాడా అని తెలుసుకోవడానికి లేఖనాలతో నీకు పరిచయం ఉండాలి. లేఖన కాంతిలో నీ ప్రేరేపణలన్నిటినీ నువ్వు పరీక్షించుకోవాలి. లేఖనాల మీద దృష్టి పెట్టాలి. అప్పుడు సాతాను ప్రేరేపణలు నీ లోపలికి రావు, వచ్చినా కాలిపోతాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాట చెబుతాడు. అందుకే మనకు ఇలా మీరుంటే క్షేమము, లేఖనం మీద దృష్టి ఉంచితే మీకు క్షేమం అని చెబుతున్నాడు. 2వ పేతురు పత్రిక 1వ అధ్యాయము దయచేసి 19వ వచనం. 2వ పేతురు 1:19. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది, తెల్లవారి వేకువ చుక్క మన హృదయముల్లో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగిచ్చు దీపమైనట్లున్నది. దాని ఎందనగా ఆ వాక్యమందు, ప్రవచన వాక్యమందు, లేఖనమందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు హల్లెలూయా, మీకు మేలు, మీకు మేలు. వాక్యము మీద లక్ష్యముంచితే నీకు మేలు. వాక్యాన్ని పక్కన పెట్టి ఒట్టి ప్రేరేపణ పట్టుకుంటే నీకు కీడు, నీకు ప్రమాదం. దేవుడు మాట్లాడతాడు, అందరితో మాట్లాడతాడు. కానీ నీ మనస్సులో పుట్టే ప్రేరేపణలలో కొన్ని దేవుడు పుట్టించిన ప్రేరేపణలు ఉన్నాయి, కొన్ని సైతాను పుట్టించిన ప్రేరేపణలు ఉన్నాయి. ఎలా తెలుస్తుందంటే, సాతాను పుట్టించిన తలంపులకు లేఖనము యొక్క ఆమోదం ఉండదు, లేఖనము యొక్క అంగీకారం ఉండదు, లేఖనం దాని మీద ఆమోదముద్ర వేయదు. కానీ దేవుడు పుట్టించిన ప్రతి ఆలోచనకు కరస్పాండింగ్ లేఖనం ఒకటేదో నీకు తప్పక కనబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇలా చేయమన్నాడు దేవుడు, నాకు తలంపు కలిగింది. మోకరించి ప్రార్థన చేయాలి, మోకరించి ప్రార్థన చేయాలి. ప్రభువా, నా మనస్సులో ఇలాంటి తలంపు కలిగిందయ్యా, నువ్వేమంటావు? ఇది నీవు కలిగించిందేనా, శత్రువు కలిగించిందా? ఈ ప్రేరేపణ నీవు కలిగించిందా, సైతాన్ని కలిగించాడా? నాకు తెలియపరచు అని ప్రార్థన చేస్తే, నీవు చదివిన, నీవు విన్న లేఖనాల్లో ఏదో ఒక లేఖనం బయటకు వచ్చి, ఏమండి, సముద్రము నుండి తరంగం పైకొచ్చినట్టు వచ్చి, ఇదిగో ఈ వాక్య ప్రకారము నీకు వచ్చిన ప్రేరేపణ దేవుని చిత్తమై ఉన్నది అనే ఒక కన్ఫర్మేషన్ వస్తుంది. మన ప్రేరేపణలన్నిటి, మన ప్రేరేపణలు, మన ఆలోచనలు, తలంపులు అన్నీ కూడా దేవుని వాక్యములోని వచనాల ద్వారా, బైబిలు గ్రంథ వచనాల ద్వారా మనం స్థిరపరుచుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అప్పుడు మీకు మేలు అని అడిగ నీకు ఎలాంటి ప్రమాదం ఉండదు. ప్రభునందు ప్రియులారా, పాపము చెయ్యాలనే ప్రేరేపణలు ఎక్కువ సైతాన్ని కలిగిస్తాడు. కానీ మనం చెయ్యం. ఎందుకు చెయ్యము? బైబిల్ ఒప్పుకోదు కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పాపం చేయాలనే ప్రేరేపణ వస్తే మనం దాన్ని పక్కకు గెంటేస్తాం. ఎందుకు? బైబిల్ ఒప్పుకోదు. దేవుడు ఖండిస్తున్నాడు, దేవుడు వద్దు వద్దన్నాడు కనుక నేను చేయను. లేదంటే నాకు బలంగా ప్రేరేపణ వస్తుంది. బలంగా వచ్చిండొచ్చు బాబు, అది సైతాను పుట్టించిన బలమైన ప్రేరేపణ. ఎందుకంటే బైబిల్ ఒప్పుకోవట్లేదు.
దేవుడు పుట్టించిన ప్రేరేపణను బైబిల్ ఎప్పుడు ఖండించదు. దేవుడు పుట్టించిన తలంపులను దేవుని వాక్యం ఎప్పుడూ ఖండించదు. ఎందుకంటే దేవుడు అవునని చెప్పి కాదనేవాడు కాదు, కాదు. ఆ రీతిగా దేవుని స్వరాన్ని గుర్తుపడుతూ నువ్వు అనుదినము నీ జీవిత యాత్ర నడవాలి. ఎవ్రీడే. అసలు ఉదయమే మోకరించి ప్రార్థన చేయాలి. ఈ దినమంతా నీవే నన్ను నడిపించయ్యా, క్షేమ మార్గమున నీ జీవ మార్గమున నడిపించు, నీతి మార్గమున. దేవుడు మనకు చేసే అనేకమైన ఉపకారములలో ఒకటేంటంటే ఆయన నీతి మార్గమున మనలను నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. 23వ కీర్తన దయచేసి చూడండి. 23వ కీర్తన 3వ వచనం, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నా.